ఇప్పుడు ఒక సామెత ఉంది, నా ఈపు నువ్వు గోకు, నీ ఈపు నేను గోకుతా అని. అక్కడ ఉండే TRS నాయకులు వాళ్ళ నాయకుని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా KCR వాళ్ళకు కూడా సంతోషపెట్టే, మీకు దోసుకోవడానికి ఇంకా కొంచెం విస్తరిస్తా నేను, ఇక ఇప్పుడు తెలంగాణలో ఏం మిగలే అయిపోయింది కదా, ఇతర ప్రాంతాలలో కూడా దోసుకోవచ్చు అని చెప్పి వాళ్ళకు ఆశ పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఇక్కడ ఏడవలేనోడు, గతంలో చాలాసార్లు అసెంబ్లీలో సామెత చెప్పేది, అమ్మకు అన్నం పెట్టినోడు అంటే చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తాడని. ఈ రాష్ట్రంలో ఏడవలేకపోతున్నాడు. రోజు ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. కుటుంబ నియంత్రణ చిన్నది అంటే గంటకు నలభై మందికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయొచ్చు అంటే వన్ అండ్ హాఫ్ మినిట్లో చేసే ఆపరేషన్ అనేది అత్యంత చిన్న ఆపరేషన్. కుటుంబ నియంత్రణ ఆపరేషన్లో కూడా మహిళల్ని బతికించలేని పరిస్థితి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉంది. ఆయన అల్లుడు స్వాతిముత్యం నిర్వహిస్తున్నాడు ఆ శాఖ. ఆయన సొంతంగా నిర్వహించే సాగునీటి శాఖ గోదావరి జలాలు ఊర్లలోకి వస్తున్నాయి. కఠిన ప్రాజెక్టులు కొట్టుకపోయినాయి, అగ్గిపెట్టలేక పీకమేడలేక కూలిపోతున్నాయి. అదేవిధంగా ఈరోజు అక్కడ విధ్వంసం బీభత్సం జరుగుతుంది ఆయన ఉండే శాఖలో, దానికి దిక్కులేదు. వాళ్ళ కొడుకు ఉండే శాఖ హైదరాబాద్లో చిన్న వాన వస్తే రోడ్లు పడవలు కార్లు మానేసి పడవలు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అంటే వాళ్ళ కుటుంబం నిర్వహిస్తున్న శాఖలు దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నాయి. గతంలో పదే పదే KCR గారు ఆ పార్టీలు చెప్పేటోళ్ళు, సంక్షేమ హాస్టళ్లలో సన్న బియ్యం పెడుతున్నాము, ముఖ్యమంత్రి గారు మనవడు ఏ బియ్యం అయితే తింటుండో పేదల పిల్లలకు గదే భోజనం పెడుతున్నామని చెప్పారు. నేను ఇప్పుడు విజ్ఞప్తి చేస్తున్నా, ettal Rajender గారు ఎక్కువ చెప్పేటోడు అప్పుడు ఈ మాట సివిల్ సప్లైస్ మినిస్టర్గా. ఈరోజు ఆ హాస్టళ్లలో ఐదు రోజులు KCR మనమన్లను మన్మరాలను హాస్టళ్లలో పెట్టండి. కాబట్టి రాష్ట్రంలో ఏ శాఖను నిర్వహించలేకపోయిండు. ఈరోజు ఏ వ్యవస్థ సంస్థ కంప్లీట్గా KCR నిర్లక్ష్యం వల్ల కుప్పకూలిపోతున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో జాతీయ రాజకీయాలలో పార్టీ పెడతా అని ఎవరిని కలుస్తుండే ఆయనను? Congress పార్టీతోని ఉన్న కలిసున్న వాళ్ళని పోయి కలుస్తుండే. ఎందుకు? వాళ్ళని చీల్చడం ద్వారా Congress ను బలహీనం చేయాలి, Congress ను బలహీనం చేయడం ద్వారా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలి. ఈరోజు BJP తో కలిసి ఉన్న వాళ్ళను ఒక్కరినైనా బయటికి తీసుకొచ్చిండు ఆ KCR. BJP తో ఉన్న ప్రాంతీయ పార్టీలను అన్నిటిని అక్కడనే పెట్టిండు.